కేదార్నాథ్ వెళ్తున్న హెలీకాప్టర్ రుద్రప్రయాగ జిల్లాలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. హెలీప్యాడ్ వద్ద కాకుండా రోడ్డుపై హెలీకాప్టర్ ఆగడంతో పరిసర ప్రాంతాల వారు ఒకంత ఆందోళనకు గురయ్యారు. ఎవరికి ఎలాంటి ప్రాణనష్టం లేకపోవడంతో యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర కొనసాగుతోంది. భారీ సంఖ్యలో భక్తులు యాత్రను చేసేందుకు రుద్రప్రయాగకు చేరుకుంటున్నారు. ఈ రోజు కేదార్నాథుడిని దర్శించేందుకు కేదార్నాథ్ ధామ్కి హెలీకాప్టర్ ద్వారా భక్తులు వెళ్తున్న సమయంలో సాంకేతిక లోపం తలెత్తింది. ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది. జిల్లాలోని బదాసు ప్రాంతంలో కేదార్నాథ్కు వెళ్తున్న హెలీకాప్టర్ సాంకేతిక లోపం కారణంగా అకస్మాత్తుగా రోడ్డుపై ల్యాండ్ అయింది. హెలికాప్టర్ కేదార్నాథ్ ధామ్ వైపు వెళ్తూ ఉండగా దారిలో అత్యవసర పరిస్థితి కారణంగా పైలట్ స్మార్ట్గా ఆలోచించి బదాసు సమీపంలోని రోడ్డుపై హెలికాప్టర్ను సురక్షితంగా ల్యాండ్ చేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న వెంటనే స్థానిక పరిపాలనాధికారులు, పోలీసు బృందం ఘటనా స్థలానికి చేరుకుని హెలికాప్టర్లో ఉన్న ప్రయాణికులను సురక్షితమైన ప్రదేశానికి తరలించారు. హెలికాప్టర్ క్రిస్టల్ ఏవియేషన్ కంపెనీకి చెందిందని తెలుస్తోంది. కేదార్నాథ్కు వెళ్లే బదాసు హెలీప్యాడ్ నుంచి హెలికాప్టర్ టేకాఫ్ అయిన వెంటనే రోడ్డుపై అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. హెలికాప్టర్లో పైలట్, కోపైలట్తో పాటు 5గురు ప్రయాణికులు ఉన్నారు. కోపైలట్కు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. సిర్సి నుంచి ప్రయాణికులతో ప్రయాణిస్తున్న Crystal Aviation Private Limited helicopter ముందు జాగ్రత్త చర్యగా హెలీప్యాడ్కు బదులుగా రోడ్డుపై ల్యాండ్ అయిందని సీఈఓ ఉకాడా సోనికా తెలిపారు. ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని డీజీసీఏకు సమాచారం అందిందని చెప్పారు. అంతేకాదు, మిగిలిన హెలికాప్టర్ కార్యకలాపాలు షెడ్యూల్ ప్రకారమే సాధారణంగా జరుగుతున్నాయని తెలిపారు.